సుప్రీంకోర్టు న్యాయమూర్తి గవాయిపై దాడి చేసిన నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలని mrpss ఉమ్మడి జిల్లా అధ్యక్షులు చీత్రాల మీరయ్య డిమాండ్ చేశారు. న్యాయమూర్తిపై దాడి చేసిన వ్యక్తిపై కేసు నమోదు చేయాలని కోరుతూ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో సుప్రీంకోర్టులో జరిగిన అంశంలోని పరిణామాలు ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ నిరసన కార్యక్రమంలో పలువురు mrpss కార్యకర్తలు కూడా పాల్గొన్నారు.
చింతిరాల మీరయ్య మాదిగ, మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి mrpss ఉమ్మడి గుంటూరు జిల్లా అధ్యక్షుడిని, ఉమ్మడి గుంటూరు జిల్లాకు అధ్యక్షుడిని, పల్నాడు నర్సాపేట. ఈరోజు మొన్న మన భారతదేశం అత్యున్నతమైన సుప్రీంకోర్టు పరిధిలో జరిగిన బిఆర్ గవాయిపై దాడి చేసిన రాకేష్ కిషోర్పై వెంటనే ఫ్లాక్స్ కోర్టు విధించి సిబిఐకి అప్పగించి అతను వెనకున్న దోషులను వెంటనే అరెస్టు చేసి శిక్షించే విధంగా చూడాలని ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సాధన సమితి mrpss వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగా సంజీవ్ మాదిగ గారు మరియు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు టిఎం రమేష్ మాదిగ గారు ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు జిల్లాలో గౌరవనీయులైన గుంటూరు జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పించడానికి ఉమ్మడి గుంటూరు జిల్లా కమిటీ ద్వారాగా మేము కలెక్టరేట్కి వచ్చేయడం జరిగినది. దీనిలో ఒక ముఖ్య ఉద్దేశము, మనము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరం కలిసి కూడా మన గ్రామాల నుంచి తాలూకా కోర్టులో న్యాయం జరగకపోతే జిల్లా కోర్టుకి వెళ్తాం, జిల్లా కోర్టులో న్యాయం జరగకపోతే హైకోర్టుకి వెళ్తాం, హైకోర్టులో కూడా న్యాయం జరగకపోతే గౌరవ సుప్రీంకోర్టుని మనం ఆశ్రయిస్తాం. ఎందుకంటే మన దేశం భారతదేశం మొత్తం గౌరవించేది గౌరవ సుప్రీంకోర్టు దేవాలయంగా కొలుచుకునే దేవాలయంలో ఆ రోజు జరిగిన ఘటన, రాకేష్ కిషోర్ అనే వ్యక్తి బిఆర్ గవాయిని ఒక పునరత్వ విగ్రహం విషయంలో మాట్లాడటం జరిగింది. అది కోర్టు పరిధి కాదు, నువ్వు సపరేట్గా దానికి పునరాస్తం అనేది ఒక కమిటీ ఉండిద్ది, దాని ద్వారాగా మాట్లాడుకొని చేసుకుంటే కరెక్ట్గా జరిగిద్దని కూడా ఆయన మాట్లాడటం జరిగింది. కాదు అది కోర్టు పరిధి అని చెప్పేసి కూడా బిఆర్ గవాయిని కూడా రాకేష్ కిషోర్ అనే వ్యక్తి వాదించడం జరిగింది. దానిలో భాగంగా మాట దురుసుగా మాట్లాడేసి రాకేష్ కిషోర్ అనే వ్యక్తి అత్యుత్తమ న్యాయస్థానమైన ప్రధాన న్యాయమూర్తి తోటి న్యాయవాదిని చూడకుండా అతనిపై దాడి చేయటం కూడా చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మేము చాలా దీని మీద చాలా ఖండిస్తున్నాము. దీన్ని ఇలాంటి పునరావృతం గట్టిగా జరిగితే ఒక మనం భారతదేశం మొత్తం మనం పూజించే గౌరవ సుప్రీంకోర్టులోనే న్యాయవాదులకే రక్షణ లేకపోతే మనకు భారతదేశంలో ఇంకెక్కడ న్యాయం జరిగిద్ది? ఎస్సీ ఎస్టీ బీసీలు మైనార్టీలు గ్రామాల్లో వాళ్ళ పరిస్థితి ఏందని కూడా మేము దీన్ని సుమోటుగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా ఎవరైతే రాకేష్ కిషోర్ వెనక దోషులు ఉంటారో వాళ్ళని గట్టిగా శిక్షించే విధంగా చూడాలని, వాళ్ళ దోషులకు వెంటనే ఉరిశిక్ష పడే విధంగా చేస్తేనే కానీ ఖచ్చితంగా న్యాయస్థానం గెలిచిద్దని కూడా మేము ఈ సభాముఖ ప్రెస్ మీట్ ద్వారాగా మేము విన్నవించుకుంటున్నాము. ఇలాగే కొనసాగిందంటే ఈ సుప్రీంకోర్టు ఆదేశం తీసుకొని ఇక గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ కొంతమంది తిరిగే పరిస్థితి కూడా ఉండదని కూడా న్యాయస్థానం అన్యాయం జరిగితే న్యాయస్థానం ఆశ్రయిస్తూ ఆ న్యాయస్థానంలోని ఇలాంటి దాడులు జరగటం కూడా చాలా తీవ్రంగా మేము దీన్ని ఖండిస్తున్నాము. దీని వెనక ఎవరైతే ఉంటారో దోషులు వాళ్ళని వెంటనే కఠినంగా శిక్షించి వాళ్ళని వెంటనే ఫ్యాక్స్ కోర్టు సమర్పించి సిబిఐ ఎంక్వైరీ వేసి ఎక్కువ కాలం లేకుండా తొందరలోనే వాళ్ళు ఉరిశిక్ష పడే విధంగా చూస్తే ఖచ్చితంగా గౌరవ సుప్రీంకోర్టుకు మేము చేతులిచ్చి జోడించి నమస్కారం చేస్తామని కూడా ఈ ప్రజాప్రతిక వేదిక ముందు కూడా మిత్ర సోదరులందరూ కూడా మేము విజ్ఞప్తిగా చేస్తున్నాము.